నా చేతులెత్తి మీ కొరకు ప్రార్థన చేస్తాను, ఏకీభవించండి. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి స్తోత్రాలు. అనుదినము మీ గడప యొద్ద కనిపెట్టే కృప మాకు దయచేయి. అవును, అనుదినము మీ గడప దగ్గర కనిపెట్టేవానికి మీ కటాక్షం కలుగుతున్నట్లుగా లేఖనాల ద్వారా మాట్లాడారు. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ అనుదినము మీ సన్నిధిలో కనిపెట్టాలి. చేతులెత్తి దీవిస్తున్నా, దేని కొరకు ప్రార్థిస్తున్నారో యేసు నామం పేరిట మీ కటాక్షం అబ్రహాము ఇంటిలోకి దిగిరావటాన్ని బట్టి కొరత తీర్చబడిందయ్యా. బిడ్డలు ఏ కొరతతో ప్రార్థిస్తున్నారో వారి కొరత తీర్చబడునుగాక, వారి లోటు వారి లోయ పోడ్చబడునుగాక. అవును, మీ కటాక్షం మా మీదకి దిగొస్తే చిన్ననాటి స్థితి కలుగుతుందని మీ నామ పేరిట ప్రార్థిస్తున్నాను. నిర్దోషత్వం మాకు దయచే. మీ కటాక్షం మా మీదకు దిగొస్తే మా బ్రతుకులో అయ్యా మా శ్రమకు తగిన ప్రతిఫలాన్ని పొందుకుంటాం మీరు సెలవిచ్చారు. అవునయ్యా, మా కష్టార్జితం శత్రువు దోచుకోకూడదు. నిశ్చయంగా నీ పిల్లలు వారి కష్టార్జితాన్ని అనుభవించే కృప దయచే. అవును, మీరు మాతో మాట్లాడారు, మీ దక్షిణ హస్తం మాకు తోడుగా ఉంటుందని. విజయాన్ని దయచేయండి. లోకంలో కలిగే ప్రతి ఉగ్రత నుంచి నీ బిడ్డలను తప్పించి పరలోక రాజ్య వారసులుగా చేసి సమస్త ఘనతలు పొందుకోమని ఈ రాత్రి జరగబోయే మాసాంతర కూటాన్ని బట్టి స్తోత్రాలు. అక్టోబర్ 2వ తారీఖున జరగబోయే కుటుంబాశీర్వాద ప్రార్థన కొరకు స్తోత్రాలు. యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.